అమృతశ్రీ వర్షిణి సంస్థ అధ్యక్షులు డాక్టర్ పెట్లు కొండలరావు ఆధ్వర్యంలో ప్రముఖ సంఘ సేవకులు, రాష్ట్ర బీజేపీ పార్టీ సాంస్కృతిక శాఖ కన్వీనర్, అమ్మా అనాథ ఆశ్రమం ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ మల్లెపూల వెంకటరమణ పుట్టినరోజు వేడుకలు చిక్కడపల్లిలోని త్యాగరాయ గాన సభలో శుక్రవారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు వంశీ సేవా సంస్థ అధ్యక్షులు Vamsi Ramaraju, Chintalapudi Trinatharao, retired railway employees doctor Keerasagar Ramakrishnarao, రాష్ట్ర బీజేపీ సీనియర్ నాయకులు రామోజీ, దైవ సంబుద్ధులు దైవజ్ఞ శర్మ పాల్గొని డాక్టర్ మల్లెపూల వెంకటరమణకు పూలమాలలతో సన్మానించి గ్లోబల్ సేవాకళ పురస్కార్, బంగారు కంకణం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మల్లెపూల వెంకటరమణ మరెన్నో జరుపుకొని ఆయురారోగ్యాలతో జీవించాలని కోరారు. రాజకీయంలో మరెన్నో పదవులు పొంది కళాకారులకు పెదరాయుడుగా బాసటగా నిలవాలని కోరారు. ఆయన నిస్వార్థ సేవలకు ప్రభుత్వం పద్మశ్రీ అందించాలని ఆకాంక్షించారు. అనంతరం మల్లెపూల వెంకటరమణ మాట్లాడుతూ తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. మీ ఆశీర్వాదాలు తనకు ఎప్పుడూ ఉండాలని కోరారు.
ఒక్కసారి చూడండి, అది కంకణం కట్టేటప్పుడు ఒక్కసారి.
ఒక్కసారి.
లేదా?
అందరూ పట్టుకోవాల్సిన అవసరం.
అమృత శ్రీ సాంస్కృతిక సంస్థ కొండలరావు గారి ఆధ్వర్యంలో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం వెళ్ళినా, ఏ ఖండం వెళ్ళినా తెలుగు వారందరికీ కూడా పరిచయమైన వ్యక్తి మన మల్లెపూల అబ్బాయి. మల్లెపూలు ఎప్పుడు కూడా ఎంత ప్రాముఖ్యతగా, దేవుడి మెడలో మల్లెపూలు ఉంటాయి, మహిళల మెడలో మల్లెపూలు ఉంటాయి, సమాజంలో మల్లెపూలు ఉంటాయి. అంటే సమాజ సేవకుడు, అద్భుతమైన సేవకుడు ఇవాళ తన పద్దెనిమిదవ జన్మదినోత్సవం నిర్వహించుకుంటున్నారు. ఇలాగే వచ్చే సంవత్సరం పదిహేడు నిర్వహించుకోవాలని, ఇలా ఒక సమాజంలో ప్రతిరోజు కూడా త్యాగరాయ గానసభలో ప్రతి కళా సంస్థకు చేయూతనిస్తాడు, కళాకారులకు చేయూతనిస్తాడు. ఇలాంటి వారిని మన బీజేపీ పార్టీలో ఉన్నారు కాబట్టి వారు గుర్తించి ఇంకా పై స్థాయికి తీసుకొచ్చి ఎప్పటికైనా ఒక ఎమ్మెల్సీ కావాలి, ఇతను ఎమ్మెల్సీ అయి మినిస్టర్ అయి మన కార్యక్రమాలకు ఇలాగే రావాలని వృద్ధులకి సేవ చేయటంలో అద్భుతమైన ఆశ్రమం నిర్మించి ఎన్నో సేవ చేస్తున్నటువంటి మల్లెపూల వెంకటరమణ గారిని నేను ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను. ఇలాగే మన స్నేహం నిలబడ నిలబడాలని కళాకారులకు మీ చేయూతనిస్తుండాలని కోరుకుంటున్నాను. అద్భుతంగా మాట్లాడే వ్యక్తి మా త్రినాథరావు గారు, వారు కూడా ఇప్పుడు మాట్లాడతారు.
మనందరికీ అత్యంత ఆత్మీయుడు మన మల్లెపూల వెంకటరమణ గారి జన్మదిన సందర్భంగా అందరూ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజానికి సేవకు మారుపేరు మా మల్లెపూల వెంకటరమణ. ఏదైనా కానివ్వండి, సాంస్కృతిక సేవ కానివ్వండి, సామాజిక సేవ కానివ్వండి, నేనున్నాను ముందంటూ ముందుకు వచ్చేటువంటి గొప్ప ఉదార హృదయుడు, గొప్ప విశాల హృదయుడు, స్నేహశీలి, నిరాడంబరుడు. ఇంత గొప్ప వ్యక్తిని మనం చాలా అరుదుగా చూస్తాం. అమ్మ అనాథాశ్రమం పేరుతోటి ఎన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాడంటే నిజంగా అది మాటల్లో చెప్పలేం, అనిర్వచనీయం. మా మల్లెపూల వెంకటరమణ మా మిత్రుడని చెప్పుకోవడం మా అందరికీ కూడా చాలా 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 గర్వకారణం. అన్న అన్న అంటే పిలుస్తుంటే మనసు ఉప్పొంగిపోతుంది అనమాట. అంత గొప్ప మనసున్న మనిషి మా మల్లెపూల వెంకటరమణ. మా మల్లెపూల వెంకటరమణ జన్మదినం అంటే మా గాయని గాయకులందరికీ, మా నిర్వాహకులందరికీ, సామాజిక సేవలో ఉన్న మా అందరికీ కూడా మా జన్మదినంగా మేము భావిస్తూ మరొక మారు మా వెంకటరమణకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు తన సేవా కార్యక్రమంలో ముందుకు చొచ్చుకుపోవాలని మా రామరాజు గారు చెప్పినట్టుగా వారు ఉన్నటువంటి బీజేపీ అవనివ్వండి, ఏదైనా సరే రాజకీయానికి అతీతంగా తనకు తొందరలోనే తన సేవను గుర్తించి పద్మశ్రీ అవార్డు తప్పనిసరిగా మా వెంకటరమణకి రావాలని మా అందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
వెంకట్రావు గారు, పెద్దలు గురువు గారు రామరాజు గారు, సౌజన్యమూర్తి త్రినాథరావు గారు, ఇంత విలాస విశాల కార్యక్రమాన్ని కథాశిల్పి మా కొండలరావు గారు, ఈనాటి సమన్వయకర్త సహోదయ మిత్రుడు మల్లెపూల వారికి ఇతర అతిథులకు నమస్కారం. మల్లెపూలలో ఒక స్వచ్ఛత ఉంది, ఒక ఆదరణ ఉంది, ఒక ఉపకారం ఉంది, అది మల్లెపూల. ఈ మూడు భాష్యానికి మల్లెపూల ఉత్తరాధికారం. పార్టీతో ప్రమేయం లేకుండా చిన్న సంస్థలకు పెద్ద దిక్కు మా మల్లెపూల. కొట్టాలి చప్పట్లు.
ఎవరైనా సంస్థ పెట్టుకుంటే గణపతి పూజ ఎలా చేస్తామో తనకున్న చిన్న ఆదాయంలో, పెద్ద శ్రీమంతుడు కాదు, ధనవంతుడు కాదు, మంచి మనసున్న మనిషి మా వెంకట్రావు గారి లాగా అందరికీ ఉపకారం చేసే సౌజన్యమూర్తి మల్లెపూలకు మంచి ఆరోగ్యాన్ని, స్వచ్ఛమైన స్వచ్ఛమైన మనసును, భగవంతుడి పట్ల ఆసక్తిని ఇచ్చే శక్తిని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ చివరికి మా కొండలరావు గురించి ఒక మాట. కొండలరావు పాటతో మొదలైంది, నిర్వాహకుడుగా ఆవిష్కరించబడ్డాడు. ఆ సంస్థ పేరు నేనే ప్రారంభం చేశాను. ఇవాళ పెద్దలు రామరాజు గారు లాంటి పెద్దలు, గౌరవనీయులు, సుదీర్ఘకాలం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నతాధికారిగా ఉన్నటువంటి దాతకు ప్రతిరూపం, గాయకుడికి ప్రతిరూపం మా త్రినాథరావు గారు, ఇతర పెద్దలను సంతోషంగా భావిస్తూ మల్లెపూలను వయసులో పెద్దవాడిగా ఆశీర్వదిస్తూ అభినందిస్తూ సెలవు. రవీంద్ర భారతిలో పెద్ద కార్యక్రమం ఉంది. అభినందన, శుభం భవతు.
కళాకారులను అందరినీ కూడా ఏకం చేసేటువంటి వ్యక్తి. మల్లెపూల గురించి నాకు పదిహేను సంవత్సరాల నుంచి మంచి సంబంధాలు, కానీ ఒక మంచి వ్యక్తి.
హలో, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, చిన్నలకి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా బ్లెస్సింగ్స్, విషెస్ చెప్తున్నానండి. Wish you happy new year అండి. మల్లె పువ్వుల వెంకటరమణ గారు ఇలాగే నూట ఇరవై బర్త్డేస్ చేసుకోవాలండి. అందరికీ సేవలో కూడా మీరు ముందుండాలండి. మీరు ఒక లీడరు, ఒక హీరో, అన్నీ ప్రతి విషయంలో కూడా మేము చేసింది గొప్ప కాదండి, మీరు చేసేదే చాలా గొప్ప అండి. ఇలాగే అంచెలంచెలుగా పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ మీరు సేవ చేస్తున్నారు. నేను చూస్తున్నాను ప్రతిదీ కూడా. మీలో కూడా మేమందరం కలిసి కట్టుగా మనం సేవా కార్యక్రమాలు చేయాలని నా ఆకాంక్ష అండి.
ఆత్మీయ మిత్రులు, మన శ్రేయోభిలాషి, పేదల పెన్నిది, పేదల పెన్నిది మన మల్లెపూల వెంకటరమణ గారికి మల్లెపూల లాంటి మనసు ఇచ్చిన ఆ భగవంతుడికి ఒక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుందామండి. అందరికీ ఇలాంటి మనసు రాదు. ఎందుకంటే మన దగ్గర పది రూపాయలు ఉంటే ఇంకా పది రూపాయలు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, కానీ మన దగ్గర పది రూపాయలు ఉంటే ఇంకొక ఐదు రూపాయలు ఖర్చు పెట్టే మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఒక్కసారి చెప్పట్లండి. ఎందుకంటే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి నా సంస్థ నేను స్థాపించిన, ఎందుకంటే చెప్పాలి, చెప్పకపోతే తెలియదండి. నా రెండు వేల పంతొమ్మిదిలో సెప్టెంబర్లో స్టార్ట్ చేశాను ఎయిటీన్త్కి నా సంస్థని. సార్ నేను సంస్థ పెట్టుకోవాలంటే ఆ పెట్టుకోకుండా నా సపోర్ట్ ఉంటుంది అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా వెన్నంటి ఉండి ముందుకు నడిపించారు. Thank you sir, thank you very much. మీలాంటి పెద్దల ఆశీస్సుల వల్లనే నేను ఈ స్టేజ్ మీద ఇలా ఉన్నాను. కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, చాలా మంచి వ్యక్తి అండి. ఎటువంటి కాంట్రవర్సీలకు పోడు, వాళ్ళు పెద్ద వీళ్ళు చిన్న అని ఏముండదు. ఏ చిన్న సంస్థ ఉన్నా కూడా తనకు తోచిన సహాయం చేస్తూ ముందుకు వెళ్తుంటారు. ఈసారి బర్త్డే నా సంస్థ తరపున జరుపుకోవడం ముఖ్యంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమే నిజంగా ఇంతటి పెద్ద పెద్ద మిత్రులు, ఇంత పెద్ద పెద్ద వాళ్ళు, కనీసం వాళ్ళ ఏజ్లో వాళ్ళ సర్వీస్ అంతా కూడా లేదండి నా ఏజ్. వాళ్ళు ఎంతెంత పెద్ద వాళ్ళని చూసుంటారో, బాలసుబ్రహ్మణ్యం, ఏఎన్ఆర్, ఎన్టీఆర్, పెద్ద పెద్ద వాళ్ళతో తిరిగిన తిరుగుంటారు. వాళ్ళ పాదధూళి ఎంత కూడా ఉండదు నాది. అంత చిన్న వ్యక్తిని అయినా కూడా ఈ లెవెల్కి వచ్చానంటే ఈ పెద్దల ఆశీస్సులు. అదండి మా తల్లిదండ్రులు. మా డాడీ పేరు పెట్లు శంకరయ్య, మా మమ్మీ పేరు చంద్రమ్మ. మా డాడీ రిటైర్డ్ ఆర్మీ అండి. టూ టైమ్స్ వారికి వెళ్ళారు చైనా పాకిస్తాన్ మీదకి. నేను అప్పుడు పుట్టలేదు. తర్వాత నేను పుట్టిన తర్వాత చెప్పేవాడు నాకు చిన్న చిన్న మా ఫ్రెండు ఇలా గోలీ కొట్టారు వాళ్ళు, నేను తీసుకుపోయి టూ కిలోమీటర్స్ నా భుజం మీద తీసుకుపోయి క్యాంపులో వేసి అతను బతికించాను. వాళ్ళ వాడు నన్ను చాలా బాగా చూసుకుంటాడు రా ఇది అది అని. అట్లాంటి మెమరబుల్ ఈవెంట్స్ నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను నేను నా తల్లిదండ్రుల నుంచి. అందుకే వేసుకున్న తల్లిదండ్రులు ఆశిస్తుంటాను. ఎవరైనా సరే తల్లిదండ్రులను ముందు ప్రేమించండి, పెద్దలను గౌరవించండి. అదే మేము చెప్పదలుచుకుంది. తల్లిదండ్రులు ప్రేమిస్తే ఇట్లాంటి అనాథ ఆశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోములు రావండి. నేను అన్నీ తిరుగుతుంటాను. నేను కూడా సేవా కార్యక్రమాల్లో అనాథ ఆశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోములు తిరుగుతుంటాను. నాకు బాధ అనిపిస్తుంది. రీసెంట్గా మా మదర్ కూడా చనిపోయారు. ఇప్పుడు ఎవరు లేరు తల్లిదండ్రులు. ఓకే, ఆ దేవుడి ఆశీస్సులు, నా తల్లిదండ్రుల ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు ఎల్లవేళలా నాపై ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Swarasri doctor Kondalarao, organiser, singer, actor. Thank you all. Thank you very much.